జై శ్రీమన్నారాయణ. సుదర్శనవాణి పరిపూర్ణ వాస్తు కార్యక్రమానికి స్వాగతం. నేను తరచుగా ఇటీవల కాలంలో గత రెండున్నర సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల నుంచి మనకు నూజివీడు దగ్గర ఒక ఇల్లు ప్రారంభమైంది, పలానా స్టేజ్లో ఉంది, పలానా స్టేజ్లో ఉంది అని చెప్పేసి వీడియోలు పెడుతూ ఉన్నాము. దానికి సంబంధించిన ఇల్లు ఆల్రెడీ మొన్ననే గృహప్రవేశం కూడా కంప్లీట్ అయింది. విశేషంగా పశ్చిమ సింహద్వారం అంటే పడమర సింహద్వారంతో టెన్ డిగ్రీస్ ఓరియంటేషన్తో ఉండేటువంటి గృహం అనమాట. పడమర వైపు నేను చేస్తున్నామంటే మనకు ఉపగ్రహం ఒకటి వేస్తున్నాము. నైరుతిలో ఉపగ్రహం తీసుకున్నాము, దూరం నుంచి నైరుతిలో ఉపగ్రహం తీసుకున్నాము. తర్వాత వచ్చేసరికి మనకు ఎదర్లో కూడాను ఎలివేషన్ లాగా ఒకటి ఏర్పాటు చేస్తున్నాను. ఆ తర్వాత లోపల పడమర సిట్అవుట్ ఇట్లా వస్తే కనుక ఇట్లా వస్తే మనం చక్కగా లోపలికి వెళ్తాము. సింహద్వారం అనేది ఇక్కడ పెద్దదిగా ఉంటుంది. అందరూ అందరూ చూస్తారు సింహద్వారం ఇంత పెద్దది, అయ్యగారు మన సుదర్శనవాణి అయ్యగారు ఎవరు కదా, సింహద్వారం ఇంత పెద్దది ఎట్టాగిచ్చారంటారు. యాక్చువల్గా సింహద్వారం అనేది ఇది కొలత స్టాండర్డ్ సైజే ఉంటుంది. అంటే ఈ ఇంటి ఆయం ప్రకారంగా యజమాని నక్షత్రాలు క్యాలిక్యులేట్ చేసిన సింహద్వారమే. కానీ విండోలు నేను సపరేట్ చేసి నేను బయట కార్వింగ్ వర్క్లో మొత్తం హెవీ తీసుకున్నాను అనమాట. అర్థమవుతుందా? కాబట్టి సింహద్వారం ఇక్కడ ఉండేటువంటి స్థలానికి ఇక్కడ ఉండేటువంటి ఎనర్జీ లెవెల్కి గంభీరతగా ఉండాలని సింహద్వారం హెవీగా తీసుకున్నాము. అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే ఇది ఇక్కడ ఉపగృహం తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ ఎలివేషన్లో తీసుకున్నాను. తర్వాత ఇదంతా గార్డెన్ వర్క్ వస్తుంది ఫ్యూచర్లో. ఇది పరిపూర్ణంగా మనం సుదర్శనవాణి ద్వారా ఆర్కిటెక్చర్ డిజైనరు ఇంజనీరు లేకుండానే పరిపూర్ణం చేసాము. అదేవిధంగా ఇందులో మొత్తం మన సుదర్శనవాణి టీం ఏదైతే ఉంటుందో వాస్తు నేను ప్లాన్ ఇస్తూ మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ బయట వాళ్ళని ఎవరిని ఇన్వాల్వ్ అవ్వకుండా మన టీంతోనే మనం మొత్తం డిజైన్ చేసుకొని పరిపూర్ణంగా కంప్లీట్ చేసుకున్న పశ్చిమ సింహద్వారంగా ఉండేటువంటి ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది. ఇట్లాంటి చాలా ప్రాజెక్ట్స్ నడుస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరైనా కానీ సుదర్శనవాణి ద్వారా మొత్తం ఏ టు జెడ్ మనకు మొత్తం ఆర్కిటెక్చర్ డిజైనరు మొత్తం అదేవిధంగా సివిల్ స్ట్రక్చరల్ విత్ వాస్తుతో కాంబినేషన్తో ఉండేది కావాలంటే తప్పకుండా అందరూ కూడా సంప్రదించవచ్చు. జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu YouTube channel videos చాలామంది మాకు నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. కానీ నేను ప్రత్యేకంగా ఏ వీడియోలో కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పట్లేదు కాబట్టి ఈ వీడియో ప్రత్యేకంగా తీస్తున్నాము. మన సుదర్శనవాణి ఛానల్ని యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ ఫాలో అవ్వటం కానీ సబ్స్క్రైబ్ చేయటం కానీ చేస్తూ అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తుంటే మన సుదర్శనవాణి ద్వారా వచ్చే వాస్తు వీడియోలు అందరికీ కూడాను అందజేసే అవకాశం ఉంటుంది. మనం నియమాలు పాటించడమే కాదు, మంచి మంచి వీడియోలు అన్నీ కూడాను మనం ఇతరులకు కూడా ఫార్వర్డ్ చేద్దాము. జై శ్రీమన్నారాయణ.